నమస్తే అవధాని. వార్త పాతదే కానీ సందర్భం కొత్తది. చెత్తని ఎలా డీల్ చేయాలో తెలియక సతమతమవుతున్న పరిస్థితి మనది ఇండియన్ సొసైటీలో. ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు కనపడుతున్నాయి. అంటే ఇప్పుడు వర్షాకాలంలో పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. ఆ రోడ్డు పక్కన వేసిన చెత్త నుంచి ఆ నీరంతా దాంట్లో కలిసి నానా హడావిడి అవుతుంది కదా. అంటే this is being experienced. కానీ అనుకోకుండా ఒక వార్త దృష్టికి వచ్చింది, బాగుంది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్నే మాట్లాడుకున్నాం స్వీడన్ గురించి. పిల్లల విషయంలో తల్లిదండ్రులు తేడాగా వ్యవహరిస్తే వాళ్ళు ఎంత కఠినంగా ఉంటారు అని. పిల్లలకి సరిగ్గా పళ్ళు తోమడం చేయలేదని తల్లిదండ్రులకి 8 months imprisonment ఇచ్చేవాళ్ళు. అది రైటా రాంగా ఏమిటి అనేది తీసేస్తే how serious they are. అట్లాగే ఒక వార్త నా దృష్టికి వచ్చిన ఒక వార్త ఏంటంటే, చాలా దేశాలు చాలా ఇంపోర్ట్స్ చేసుకుంటాయి కదా, ఈ గోల్డ్, సిల్వరు లేదా ఈ sugar, whatever it is, food materials export, whatever it is, అన్నీ చేసుకుంటాయి కదా. Sweden is importing garbage, waste import చేసుకుంటుంది తెలుసా. బహుశా ఎవరు ఊహించరు కూడా ఊహించరు. చెత్తని దిగుమతి చేసుకోవడం ఏమిటి అంటే, ఆ దేశంలో చెత్త ద్వారా they are generating energy, they are recycling the materials, they are recycling bio materials. వీటన్నిటినీ చేస్తూ స్వీడన్లో జనరేట్ అయ్యే చెత్తలో కేవలం 1% మాత్రమే ల్యాండ్ ఫిల్కి వెళుతుంది. ల్యాండ్ ఫిల్ అంటే భూమి తవ్వి దాంట్లో కప్పెట్టారు. మిగిలినదంతా వాళ్ళు రీసైకిల్ చేసుకోగలుగుతున్నారు. ఇమాజిన్. అండ్ ఇది ఇప్పుడు కొత్తగా నేను చెప్తున్నది కాదు. For the past 1 decade or so they are doing it. ఇప్పుడు అనుకోకుండా సందర్భం వచ్చింది, దాన్ని చూశాను. వర్షాకాలం, పక్కన చెత్త ఎక్కడ పడితే అక్కడ. నేనుంటున్న ఏరియాలో మున్సిపాలిటీ వాళ్ళు ఒక 2-3 బ్యానర్స్ కట్టారు, ఏమని, చెత్త ఇక్కడ వేయద్దు, పెనాల్టీ వేస్తాము అని. వాళ్ళు కట్టిన 2 రోజులకి వాళ్ళు వేసిన బ్యానర్తో సహా తీసి పక్కనట్టారు. ఇమాజిన్. అంటే మనకి చెత్త విషయంలో మనకున్న సెన్సిటివిటీ ఎంత, మనం ఎలా వ్యవహరిస్తాము, అండ్ how they are. పొరుగునే ఉన్న యూరోపియన్ దేశాలన్నీ తమ దేశాల్లో చెత్తని పూడ్చిపెట్టడాన్ని నిషేధిస్తున్నాయి. ఈ చెత్తను ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి స్వీడన్కి.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి పయనం? అసలు చెత్తని డీల్ చేయడం అంటేనే మనకి చాలా చిరాకైన వ్యవహారం. మనీ ఇంట్లో కనపడ్డ చెత్త పక్కవాడు చూడకపోతే వాడు ఖాళీ స్థలంలో పడేస్తాం, వాడు చూస్తున్నాడంటే వాడి ఇంటి ఎదురుకుండా కాస్త దూరంగా పడేస్తాం, బట్ చెత్తని రోడ్డు మీద పడేస్తాం. అండ్ ఓకే, ఇది ఇండివిజువల్ సమస్య కాదు, ప్రభుత్వాల సమస్య కాదు, సొసైటీ సమస్య కాదు, ఎవరికీ సమస్య కాదు, ఎవరికి వాళ్ళకి ఇది మా విషయం కాదు. ఎంత అన్యాయం అంటే అసలు చెత్తని డీల్ చేయడానికి ఒక పాలసీ లేని సిస్టంలో వెళ్ళిపోతున్నాం. నాకు తెలిసి ప్రతి ఇంటి నుంచి రోజు చెత్త వస్తుంది కదా. ఒక 4 రోజులు కనుక చెత్తవాడు రాకపోతే ఆ కంపు మనం భరించలేం. అటువంటి కంపుని భరించే పనులు వాడు చేస్తారు. వాళ్ళని చాలా ఇన్హ్యూమన్గా ట్రీట్ చేస్తున్నారు. And as a society, as a country అసలు దీన్ని డీల్ చేయడానికి ఒక పద్ధతి ఇప్పటివరకు ప్రాపర్గా డెవలప్ చేయకపోవడం. ఓకే, వస్తుంది, కలెక్ట్ చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, డంప్ చేస్తున్నాము. అక్కడ ఎక్కడ కేసరి ఉంటాయి, కేసరి దగ్గర ఎక్కడ కేసరి మున్సిపాలిటీ, కాపురం మున్సిపాలిటీ దగ్గర జవహర్ నగర్ దగ్గర అది డంప్ యార్డ్ చేస్తారు, భారీ డంప్ యార్డ్. అది ఇంకా అలా కనపడుతూ ఉంటుంది. అక్కడ ఉండే మా ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు, ఆ డంప్ యార్డ్ మాకు 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎప్పుడన్నా వర్షం పడ్డా అక్కడ వాళ్ళు ఏదైనా మంట పెట్టినా ఏదైనా అంటుకున్నా అసలు భరించలేము ఆ వాసన అని. అంటే ఒక్కొక్కసారి గాలి వీస్తుంటుంది, గాలి వీసినప్పుడైతే we are unable to. ఏం చేయాలి? హైదరాబాద్లో వేరే చోట ఇల్లు కొనుక్కుంటున్నారు కదా, ఆల్రెడీ అక్కడ కొనుక్కున్న వాళ్ళు ఆడ తక్కువగా వస్తున్నాయని కొనుక్కున్నారు, what ever is. అంటే మనము ఒక పాలసీ లేకుండా ఉన్నామా, లేదా ఏదో నడుస్తుంది, ఏదో పాలసీ నడుస్తుంది అనే పద్ధతిలో ఉన్నామా? స్వీడన్ చెప్పే పాఠాన్ని నేర్చుకోగలుగుతామా? అంటే ఒక చిన్న కంట్రీ, ఓకే, చెత్తని ఇంపోర్ట్ చేసుకుంటుంది అంటే ఇప్పుడు దేశంలోనే చెత్త తయారవుతుంది కదా, మనకే కాదు కదా, ఫర్ ఎవ్రీబడి చెత్త తయారవుతుంది, మనకి ఇంకా ఎక్కువ తయారవుతుంది. మనం ఎంత బాగా వాడుకోవచ్చు దాన్ని. ఆ దేశం నుంచి పాఠం నేర్చుకోవడానికి మనం రెడీగా ఉంటామా? ఇంకొకటి, అసలు అంటే అలా పాతి పెట్టుకుంటూ పోతే how long you can handle with it? It's a serious problem which we have to focus. అంటే చెత్తని ఇంపోర్ట్ చేసుకుంటున్న స్వీడన్ నుంచి భారత్ మాత్రమే కాదు, చాలా దేశాలు నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే స్వీడన్ సర్వీసులు కావాలి అని చాలా యూరోపియన్ దేశాలు ఆ దేశం వెనకాల పడుతున్నాయి. అంటే మీరు మాకు నేర్పండి అని కూడా కాదు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? మా చెత్తను మీరు హ్యాండిల్ చేయండి అంటున్నారు. We are unable to handle our garbage, please handle it అని చాలా దేశాలు అడుగుతున్నాయి. Sweden is on the job. Okay, వాళ్ళు ఇవాళ చేస్తారా, రేపు చేస్తారా, ఏం చేస్తారా, ఏమిటి, ఇదంతా మనకి ఇదేని విషయం కాదు. కానీ ఖచ్చితంగా మనందరం ఆలోచించదగ్గ విషయం ఏమిటంటే, చెత్తని ఇంపోర్ట్ చేసుకునేటంత గొప్పగా రీసైక్లింగ్లో అడ్వాన్స్ టెక్నాలజీస్ని డెవలప్ చేసిన స్వీడన్ని అభినందించడంతో పాటు to which extent we can follow them or import that technology అనేది ఆలోచించాలి. And it's surely a challenge not only for state governments, even for central government. ఎందుకంటే చెత్తని ఏది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏ ఊరికి ఆ ఊరు కదా ట్రీట్ చేసుకోవాల్సింది, ఒకళ్ళు ట్రీట్ చేయరు కదా. And I had seen several villages in neighbouring Rangareddy, Sangareddy and other areas where అంటే పట్టణాల్లో జనరేట్ అయిన చెత్తని ఆ పక్క ఊళ్ళలో పొలాల్లో పాతి పెడతా ఉంటే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. So seriously it's an issue where the government needs to focus.